మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూల్ బళ్లారి ఎక్స్ రోడ్ నుంచి చెన్నమ్మ సర్కిల్ దగ్గర ఒక చిన్న హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి డబల్ బెడ్రూమ్ హౌస్. లొకేషన్ వచ్చేసి మన చెన్నమ్మ సర్కిల్ నుంచి కొంచెం ముందుకు రాగానే కాటసాని ఇంటికి వెళ్ళే రోడ్డు 60 ఫీట్ రోడ్లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒక 150 మీటర్స్ దాటిన తర్వాత లెఫ్ట్ సందులో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. ఇది వచ్చేసి రెండు బెడ్రూమ్లు, హాలు మరియు కిచెన్ ఈ విధంగా డిజైన్ చేసి ఉన్నారు. బయటంతా కూడా ఎలివేషన్ చాలా గ్రాండ్గా చేసినారు. అండ్ దానికి తోడు మెజర్మెంట్ పరంగా చూసుకుంటే కొంచెం స్మాల్ మెజర్మెంట్ ఉంటుంది. ఈవెన్ 18x60 సైజులో ఈ యొక్క హౌస్ని నిర్మించడం జరిగింది. ఇది వచ్చేసి లోపల హాలు ఇదంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. డోర్స్ అంతా కూడా చాలా క్వాలిటీగా తీసుకున్నారు. చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కంఫర్టబుల్ ప్రైస్లో ఒక మంచి డీసెంట్ హోమ్ కావాలనుకునే వాళ్ళకు ఇది ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీ. లోపల ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో కలిపి చేయించి ఇస్తున్నారండి. ఇది వచ్చేసి కొంచెం ఓల్డ్ హౌస్. ఇది కట్టించి ఒక 6 ఇయర్స్ దాకా అయిందండి. 2020-19 ఆ టైంలో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్. రెంట్స్ పరంగా చూసుకున్నా కూడా మంచి రెంట్స్ వస్తాయి. కొంచెం ఏమంటే మీకు ఏరియా రోడ్స్ కొంచెం చిన్నగా ఉన్నాయండి. దీని ఎదురుగా వచ్చేసి 20 ఫీట్ రోడ్డే ఉంది. కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అదొక డిసడ్వాంటేజ్ కింద చెప్పుకోవచ్చు. అడ్వాంటేజెస్ పరంగా చూసుకుంటే ఈవెన్ మీకు ఒక 3 సెంట్స్ నియర్ ఉంటుంది కాబట్టి ఉత్త ల్యాండ్ అయినా కూడా నియర్ ఒక 30 ల్యాక్స్ దగ్గర దగ్గర ఉత్త ల్యాండ్ కాస్ట్ అవుతుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఒక 45 ల్యాక్స్ చెప్తున్నారండి. కన్స్ట్రక్షన్ చేసి విత్ వుడ్ వర్క్తో ఈ యొక్క ఇంత ప్రైస్కి వస్తుందంటే అదొక గుడ్ సైన్ అనే చెప్పాలి. ఒకవేళ ఈ బడ్జెట్లో మీరు ఒక 45 ల్యాక్స్ బడ్జెట్లో హౌస్ ఏదైనా చూస్తున్నట్టయితే గిన డిస్ప్లే పైన మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయగలరని కోరుతున్నాను. ఈవెన్ మీరు ఇక్కడ నుంచి డిస్టెన్స్ పరంగా కంపేర్ చేసుకుంటే చాలా నియర్ అవుతుందండి. ఎప్పుడైనా ఆటోస్ దొరికే ప్లేస్. అండ్ దానికి తోడు మున్సిపాలిటీ వాటర్ అన్నీ కూడా కర్నూలు టౌన్ పరిధి కిందకి వస్తాయి. కన్స్ట్రక్షన్ పరంగా చాలా గుడ్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. కొంచెం డీసెంట్ బడ్జెట్లో మంచి హౌస్ కావాలి విత్ కబోర్డ్స్తో అనుకుంటే ఒక ప్యూర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోయే హౌస్ అండి. ఇంకా ఏదైనా ప్రైస్ సంబంధించిన వివరాలు కూడా మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ కూడా ఉంటుంది. అది మన యొక్క పేమెంట్ షెడ్యూల్ని బట్టి తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి హౌస్ కూడా అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. సేమ్ అట్లనే దీనికి అడ్వాంటేజెస్ కబోర్డ్స్ వర్క్ ఉంది, దానికి తోడు ల్యాండ్ మెజర్మెంట్ ఉంది. ఈవెన్ ఒక 3 సెంట్స్ నియర్ ఉంటుంది ల్యాండ్. అండ్ కబోర్డ్స్ కూడా చేయించి ఇస్తున్నారు కాబట్టి. సో దానికి తోడు లొకేషన్ కూడా కొంచెం దగ్గర అవుతుంది. ఒక డిసడ్వాంటేజ్ ఏమంటే 20 ఫీట్ రోడ్ ఉన్నది, అదొక్కటే డిసడ్వాంటేజ్. చాలా నియర్ ఉంటుంది. కల్లూరు చెన్నమ్మ సర్కిల్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ యొక్క హౌస్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనండి. ఈ హౌస్ సంబంధించిన ఇంకేమైనా వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much.